హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నిర్మితి సిద్ధాంతాల్లో ఫ్రాయిడ్ సిద్ధాంతం మరియు ఎరిక్సన్ సిద్ధాంతం అని రెండు సిద్ధాంతాలను నిర్మితి సిద్ధాంతాలు అని అంటారనమాట. ఈరోజు ఈ వీడియోలో మనము సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, ఓకేనా? సో సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతంలో అతను మూడు రకాలుగా విభజించిండు అనమాట. మూడు రకాలుగా చెప్పిండు తన సిద్ధాంతాన్ని, మూడు రకాలుగా విభజించి చెప్పిండు అనమాట. దేని ఆధారంగా చెప్పిండు అంటే మూ మూర్తిమత్వం ఆధారంగా మూర్తిమత్వం ఆధారంగా తను మూడు రకాలుగా విభజించుకొని ప్రవర్తనను మూడు రకాలుగా విభజించుకొని అతను తన సిద్ధాంతాన్ని ఏమంటారు వివరించడం అయితే జరిగిందనమాట. అసలు మూర్తిమత్వం అంటే ఏంటో మనకు తెలియాలి. మూర్తిమత్వం అంటే పర్సనాలిటీ. పర్సనాలిటీ అంటే ఏంటి? చూడ్డానికి మాత్రమే పర్సనాలిటీయా? కాదు. శారీరకంగా, మానసికంగా, ఉద్వేగపరమైన, ఇంకా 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 లక్షణాలు, నైతికంగా, ఇంకా సామాజికంగా, అంటే మన సామాజికంగా, ఉద్వేగపూర్వకంగా, మానసికంగా, శారీరకంగా మనిషి ప్రవర్తించే ప్రవర్తన తీరు లేదా ప్రవర్తన లక్షణాలను మనము మూర్తిమత్వం అని అంటారనమాట. ఓకేనా? మూర్తిమత్వం అంటే ఆల్రౌండ్ అన్నట్టు వస్తుంది అనమాట. సో అతని ప్రకారం మూర్తిమత్వం ప్రకారం మూర్తిమత్వం అనేది ఏంటి అంటే ప్రవర్తన నిర్ణయిస్తుంది అనమాట. అతని ప్రకారం మూడు రకాలుగా ఉన్నాయన్నమాట. మూర్తిమత్వం ఆధారంగా చేసుకొని తన సిద్ధాంతాన్ని మూడు రకాలుగా విభజించిండు. ఒకటి చలన శక్తి, ఆర్జిత శక్తి, శరీరోపతల శక్తి. సో మనం ఇప్పుడు ఫస్ట్ చలన శక్తిలో చూద్దాం. చలన శక్తిలో ఏం జరిగింది? చలన శక్తి మళ్ళీ తిరిగి మూడు రకాలు: Id, ego, super ego. Id, ego, super ego. Id ఏ సూత్రాన్ని కలిగి ఉంటుందంటే ఆనంద సూత్రాన్ని కలిగి ఉంటుంది. ఈగో వాస్తవిక సూత్రాన్ని కలిగి ఉంటుంది. సూపర్ ఈగో నైతిక సూత్రాన్ని కలిగి ఉంటుంది. దీనికి మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక అబ్బాయికి ఒక సెవెంత్ క్లాస్ చదువుతుండు ఒక స్టూడెంట్. ఆ అబ్బాయి ఎగ్జామ్ రాస్తుండు, మ్యాథ్స్ ఎగ్జామ్ రాస్తుండు. ఆ అబ్బాయికి ఒకటి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి అవ్వట్లే, సాల్వ్ అవ్వట్లే. కానీ అతను అది రాస్తేనే ఆ ఎగ్జామ్ పాస్ అవుతాడు. సో అప్పుడు ఇడ్ ఏమని చెప్తుంది? ఇడ్ ఏమని చెప్తుంది? ఎవరి దగ్గరన్నా ఎవరి దగ్గర నీ ముందు బెంచ్ అన్నా వెనకాల బెంచ్ అన్నా చూసి కాపీ చేయి అని చెప్తుంది అనమాట. కాపీ చేయి, తక్షణ ఆనందాన్ని కోరుకుంటుంది అనమాట. కాపీ చేయి, కాపీ చేస్తే నీకు మార్క్స్ వస్తే నువ్వు పాస్ అయిపోతావు అని చెప్తాడు చెప్తుంది అనమాట. ఏంటి? ఇగ్ ఇడ్ సారీ ఇడ్. మరి ఈగో ఏమని చెప్తుంది? ఆగు ఆగు, కాపీ చేస్తున్నావు, ఆగు ఆగు, కొంచెమంతా ఆగు, ఎవరన్నా చూస్తారేమో చూడు, ఒకవేళ నీ ఫ్రెండే సార్కి చెప్పొచ్చు, ఒకవేళ సారే వచ్చి నిన్ను చూడొచ్చు, అవునా? అప్పుడు నువ్వు పట్టుపడిపోతే చాలా చాలా బ్యాడ్గా ఉంటుంది, చూడు చూడు పరిస్థితి ఏ విధంగా ఉందో చూడు అని వాస్తవిక సూత్రం, వాస్తవాన్ని చెప్తుంది అనమాట. ఒకవేళ పరిస్థితి అనుగుణంగా ఉందనుకో కాపీ చెయ్యి అంటది ఇగో కూడా. కాపీ చేయి, పరిస్థితులు వద్దు, నాకు వద్దు, నాకు భయం అవుతుంది, నాకు వద్దు అన్నప్పుడు వద్దు అని కాపీ చేయొద్దు అని చెప్తుంది అనమాట. ఓకేనా? ఈగో అనేది ఏం చెప్తుంది? పరిస్థితులను ఒకసారి అంచనా వేయి, పరిస్థితులు ఎలా ఉన్నాయో చూడు, నీకు తగ్గట్టు ఉంటే ఈ సూత్రాన్ని, ఈ ఇడ్డు సూత్రాన్ని అవలంబించమని చూస్తుంది అనమాట. పరిస్థితులు అనుగుణంగా లేవా లేకుంటే, పరిస్థితులు అనుకూలంగా లేకుంటే ఏమంటది? వద్దు వద్దు, ఆగు ఆగు, కొద్దిగా ఆగు అని మనసుకు హెచ్చరిస్తూ ఉంటుంది అనమాట. ఎవరు అంటే ఈగో. ఇడ్ అంటే ఏంటి? ఇడ్ అంటే అహం. ఇడ్ అంటే అహం. ఇడ్ అనేది ఏంటంటారంటే లాటిన్లో ఇడ్ అని అంటారు అనమాట. లాటిన్లో ఇడ్ అని అంటారు. సారీ, ఇక్కడ రాస్తున్నా లాటిన్ వర్డ్. లాటిన్ వర్డ్ అయిన ఇడ్ అంటే ఏంటి అంటే అహం అనమాట. ఇడ్ అనేది ఎలా ఉంటుందంటే ఆనంద సూత్రాన్ని కలిగి ఉంటుంది అనమాట. తక్షణమే తీరిపోవాలి, తక్షణమే జరగాలి అనే ఆనంద సూత్రాన్ని కలిగి ఉంటుంది. ఈగో ఏమని చెప్తుంది? ఆగు ఆగు. ఇడ్డు ఆలోచిస్తుంటుంది కదా, ఇడ్డు ఇడ్డు దానికి ఏమని చెప్తుంటుంది? కొద్దిగా ఆగు, ఎవరైనా పరిస్థితులు చూడు, వెనక ముందు ఆలోచించు, ఎవరైనా వచ్చి చూస్తే ఏమవుతుందో అని వాస్తవిక సూత్రాన్ని అవలంబిస్తుంది అనమాట. ఈ ఇడ్డేంటి అంటే ఏమంటారు, గుర్రాన్ని నడిపించే హార్స్ రైడర్ ఉంటారా, హార్స్ రైడర్ లాంటిదన్నమాట. ఇడ్ అనేది హార్స్ రైడర్ లాంటిదన్నమాట, హార్స్ రైడర్ లాంటిదన్నమాట ఇడ్ అనేది. అది సరే, ఇగో అనేది హార్స్ రైడర్ అనమాట, గుర్రాన్ని నడిపించే రౌతు అని అర్థం అనమాట. సూపర్ ఈగో ఏమని చెప్తుంది? ఇప్పుడు ఇడ్డేమో ఇడ్డేమో కాపీ చేయి, నువ్వు పాస్ అయిపోతావు, కాపీ చేయి అని చెప్తుంది. ఈగో ఏమని చెప్తుంది? చూడు చూడు పరిస్థితులు అంచనా వేయి, అంచనా తగ్గట్టు ఉండు, లేకుంటే నీవే నువ్వే ప్రాబ్లంలో ఇరుక్కుంటావు, ప్రాబ్లంలో ఇరుక్కుంటే ఇరుక్కోకుండా ఉండు అని చెప్తా ఉంటుంది ఇడ్డుకి. ఈ సూపర్ ఈగో ఏం చెప్తుంది? సరే, నేను ఒకవేళ ఈ క్వశ్చన్ సాల్వ్ చేయలేకపోతే నేను ఫెయిల్ అయినా పర్వాలేదు, నేను ఫెయిల్ అయినా పర్వాలేదు, తిరిగి మళ్ళీ అన్ మళ్ళీ ఈ ఎగ్జామ్కి చ తిరిగి మళ్ళీ ఎగ్జామ్కి మ్యాథ్స్ ఎగ్జామ్కి మంచిగా ప్రిపేర్ అయ్యి మళ్ళీ రాసి ఫుల్ మార్క్స్ తెచ్చుకుంటా అని చెప్తుంది అనమాట. ఎవరు? Super ego. Copy చేయడం కానీ ఒకరిని చూసి ఒకరు చూసి రాయడం కానీ చాలా తప్పు అని నైతిక సూత్రాన్ని కలిగి ఉంటుంది. ఎవరు? సూపర్ ఈగో అనేది నైతిక సూత్రాన్ని కలిగి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది ఇడ్ ఈగో సూపర్ ఈగో గురించి ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ ఆర్జిత శక్తి గురించి ఉంది. ఆర్జిత శక్తి అంటే మూర్తిమత్వం ఆధారంగా ప్రవర్తన నిర్ణయించండి కదా, ఒకటైనా చలన శక్తి అయిపోయింది. నెక్స్ట్ ఇది ఆర్జిత శక్తి. ఆర్జిత శక్తి అనేది ఎరాస్ మరియు ధనాటస్ అనే రెండు రకాల ప్రవర్తన కలిగి ఉంటుంది అనమాట. ఎరాస్ అంటే జీవితం మీద కోరికను కలిగి ఉంటుంది, అంటే డబ్బు సంపాదించాలి, నేను డబ్బు సంపాదించాలి, నాతో పాటు నాతో పాటు నలుగురు సంతోషంగా ఉండాలి అనే కో ఏమంటారు సహజాతాన్ని కలిగి ఉంటుంది. ఇక్కడ ఏమని చెప్తుంది ఇక్కడ?
అమో అదేమంటారు, మనీ మనీ సంపాదించాలి అనే ఒక సహజాత ప్రవృత్తిని కలిగి ఉంటుందట. ఇది ఒక సహజాత ప్రవృత్తి. నేను బతకాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అనే ఒక సహజాత ప్రవృత్తిని కలిగి ఉంటుంది. ధనాటస్ అంటే ఏంటి అంటే మరణేచ్ఛ. తన జీవితంలో జరిగిన సంఘటనలు కానీ సంఘర్షణ వల్ల కానీ ఏమని అనుకుంటాడంటే నేను చనిపోవాలి అని కోరుకుంటాడు. తన తన వల్ల తన ప్రవర్తన ద్వారా తనకు కానీ ఇతరులకు కానీ హాని కలిగేలా ప్రవర్తిస్తాడు. అదేంటి అంటే ధనాటస్, మరణేచ్ఛని కలిగి ఉంటాడు. ఎరాస్ అంటే జీవితేచ్ఛ, మరాస ధనాటస్ అంటే మరణేచ్ఛ. ఎరాసట ఎరాస్ అనేదాన్ని ఎర్న్ అని గుర్తించుకోండి. ఎర్న్ సంపాదించాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తాడు వాడు? బతుకుతాడు. ధనాటస్ అంటే ఏం గుర్తించుకోండి? మరణం అని గుర్తించుకోండి. ధనాటస్ అంటే మరణం అని ఇట్లా గుర్తించుకోండి. నెక్స్ట్ శరీరోపతల శక్తి. దీన్ని మళ్ళీ తిరిగి మూడు భాగాలుగా చేసిందనమాట. ఒకటి చేతనావస్థ, ఉపచేతనావస్థ, అచేతనావస్థ. ఉపచేతనావస్థలో ఏముంటాయి? తక్షణ అనుభవాలు అనేటివి ఉంటాయి. ఇక్కడ తక్షణ అనుభవాలు, తక్షణమే గుర్తు చేసుకు గుర్తు చేసుకునే అనుభవాలు అనేటివి ఉంటాయి అన్నమాట. ఇవి వర్తమాన అనుభవాలు, వర్తమాన అనుభవాలు కలిగిన బాహ్య ప్రవర్తన. ఓకేనా? ఉపచేతనావస్థ అంటే జ్ఞప్తికి తెచ్చుకోగలిగితేనే తప్ప గుర్తొస్తాయన్నమాట. కొంచెం అంతా గుర్తుకు తెచ్చుకుంటే అంటే ఆల్రెడీ అతను మర్చిపోయిండు, కానీ కొంచెం ప్రయత్నంతో గుర్తుకు తెచ్చుకుంటే, జ్ఞప్తికి తెచ్చుకుంటే గుర్తొస్తాయన్నమాట. గుర్తించు అంటే జ్ఞప్తికి తెచ్చుకోగల, గుర్తుకు తెచ్చుకోగల బాహ్య ప్రవర్తనను ఏమంటారంటే ఉపచేతనావస్థ అంటారనమాట. అచేతనావస్థ అంటే ఏంటి అంటే అతను జరిగిన సంఘ అతని జీవితంలో జరిగిన సంఘటన వల్ల కానీ, కొన్ని కొన్ని విధాలమైన సంఘర్షణల వల్ల కానీ, అతను ఎదుర్కొన్న మానసిక ఒత్తిడి వల్ల కానీ అతడు కొన్ని విషయాలను మర్చిపోయి ఉంటాడు. మర్చిపోయిన మరుపులో ఉండింటాయి అనమాట. ఇదేంది? అచేతనావస్థలో ఉండిపోతాయి అనమాట. మరుపు మరుపుకు సంబంధించినవన్నీ ఏమని చెప్తారంటే అచేతనం అంటారనమాట. మరుపుకు సంబంధించినవన్నీ అచేతనం. ఇది నిగూఢమైన ప్రవర్తనను కలిగి ఉంటుంది. అంటే ఈ అచేతనావస్థలో ఉన్న విషయాలు గుర్తు గుర్తు తెచ్చుకుంటే అతనికి గుర్తుకు రాకపోవచ్చు. పాపం గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేసినా ఆయన గుర్తుకు రాకపోవచ్చు. కాకపోతే దా ఆ విషయాలకు సంబంధించిన లక్షణాలు అనేటివి తన ప్రవర్తనలో మాత్రం ఖచ్చితంగా కనిపిస్తాయి అని చెప్తాడనమాట. ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. తొంభై శాతం ప్రవర్తన, చాలామంది వ్యక్తుల్లో తొంభై శాతం ప్రవర్తన అచేతన అవస్థలోనే ఉంటుందంట. అచేతం మీదనే ఆధారపడి తొంభై శాతం ప్రవర్తన అనేది ఉంటుందంట చాలా వరకు జనాభాలో. ఓకేనా? ఇదండి ఇవాల్టి సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోవిశ్లేషణ సిద్ధాంతం. రేపు ఎరిక్సన్ సిద్ధాంతం గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈరోజు ఈ సిద్ధాంతం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.